రాష్ట్రంలో పేదల కోసం మొదటి ఏడాదిలోనే ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందించే దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుందన్నారు చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. పట్టణాల్లో రెండు లక్షల, గ్రామాల్లో మూడు లక్షల ఇళ్లు ఎన్టీఆర్ హౌసింగ్ కింద శరవేగంగా పూర్తి అవుతున్నాయని, త్వరలోనే లబ్ధిదారులకు అన్ని వసతులతో కూడిన కొత్త ఇంటి తాళాలు అందిస్తామన్నారు. వినుకొండ పట్టణంలో నిర్మాణంలో ఉన్న టీడ్కో ఇళ్లను గురువారం ఆయన పరిశీలించారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ జీవీ పేదలందరికీ న్యాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గృహ నిర్మాణాన్ని పరుగులు తీస్తున్నారని తెలిపారు. వినుకొండలో మొత్తం టీడ్కో ఇళ్లను ఐదు నుంచి ఆరు నెలల్లో పూర్తి చేయిస్తామని, ఏడు వందల ఇరవై ఇళ్లు ఇప్పటికే తొంభై శాతం పూర్తయినట్లు తెలిపారు. మూడు వందల చదరపు అడుగులు విస్తీర్ణంలో ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్లు పూర్తి చేసి పేదలకు అందిస్తామన్నారు. మూడు వందల చదరపు అడుగులు ఇంటిపై ఆరు పాయింట్ ఐదు లక్షల నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇంటికి ఎనిమిది పాయింట్ యాభై ఐదు లక్షల ప్రభుత్వం ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు.
పేదవాళ్లకు టిడ్కో ఇళ్లు ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ పేరుతో ఈ టిడ్కో ఇళ్లను ఫేజ్ వన్ లో నిర్మాణం చేపట్టినటువంటి ఇళ్లను ఇప్పుడు అందజేసే కార్యక్రమాన్ని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందజేసే బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల టిడ్కో ఇళ్లను, మూడు లక్షలు గ్రామసీమల్లో రూరల్లో మూడు లక్షల ఇల్లు, మొత్తం ఐదు లక్షల ఇల్లు పూర్తి చేసే విధంగా రేపు జూన్ నాటికి ఐదు లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుకే శరవేగంతో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఏదైతే పేదల ఇల్లు నిర్లక్ష్యం చేసిందో, పేదలకు అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని చూశారు, పేదలను నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వాన్ని చూసాము. ఈ రోజు ఈ రోజు ఆ పేదలందరికీ న్యాయం చేయాలనే సంకల్పంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ కన్స్ట్రక్షన్ గత ఈ ప్రభుత్వం రాగానే అంతా కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్ని కూడా మళ్ళీ మొదలుపెట్టి శరవేగంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక ఐదు నుండి ఆరు నెలల్లో ఇవన్నీ కూడా మూడు వందల స్క్వేర్ ఫీట్ ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్లు పూర్తి చేస్తాం. ఇప్పటికి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై ఇళ్ళు తొంభై ఐదు శాతం పూర్తి చేస్తాం. మొత్తం మూడు వందల స్క్వేర్ ఫీట్ ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్ళు పూర్తి చేసి పేదలకి అందజేయడం జరుగుతుంది.
మూడు స్క్వేర్ ఫీట్ ఐదు వందల డెబ్బై సార్.
ఇప్పుడు పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ళకి మూడు వందల స్క్వేర్ ఫీట్లకి ప్రభుత్వం ఆరు లక్షల యాభై ఐదు వేలు ఒక్కొక్క ఇంటికి ఖర్చు పెడతా ఉంది. నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లు ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు చొప్పున ఈరోజు ఖర్చు పెట్టి ఈ నిర్మాణాలు పూర్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా అందులో రెండు లక్షల ఇల్లు టిడ్కో ఇళ్ళని మొత్తం ఐదు లక్షల ఇల్లుని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం నుండి పేద ప్రజలకు, ఇల్లు లేని పేద ప్రజలకు సహకారం అందిస్తూ ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. లబ్ధిదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. సో అలాగే రెండు లక్షల టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. మరి ఈ విధంగా ఏడు వేల రూపాయలు ఖర్చు ఏడు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ రెండు లక్షల టిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీనివల్ల పేదలకు రెండు లక్షల మంది టిడ్కో ఇళ్ల పేదలకు, టౌన్ లో ఉన్నటువంటి లబ్ధిదారులకు, అలాగే గ్రామసీమలో ఉన్న మూడు లక్షల మందికి, మొత్తం ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరబోతా ఉంది హౌసింగ్. మరి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కూడా ఇన్ని కట్టల ఎక్కడ కట్టింది? ఎందుకు కట్టలేకపోయారు గత ప్రభుత్వంలో? ఈ రోజు మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల ఇల్లు కట్ నిర్మాణాలు పూర్తి చేయడానికి ముందుకెళ్తా ఉంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం, పేదవాడు అంటే చులకన, పేదవాడు అంటే నిర్లక్ష్యం, అవినీతి దోపిడీ అంటే ముందుంటారు, పేదలకు చేయూతనివ్వడానికి వెనకుంది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు మరి యాభై ఒక్క వేల ఇళ్లను టిడ్కో ఇళ్లను రద్దు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలందరూ తప్పుపడుతున్నారు. నువ్వు కట్టకపోగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్ ఇవ్వటం ఇవ్వటం ఇష్టం లేనటువంటి జగన్ ప్రభుత్వం యాభై ఒక్క వేల ఇల్లు రద్దు చేశారు, టిడ్కో ఇల్లు. ఎంత దుర్మార్గం అండి అసలు. కేంద్ర ప్రభుత్వం నుండి ఇల్లు కావాలి ఇల్లు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతా ఉంటే ఆ రోజు ఏదో వెంకయ్యనాయుడు గారు పుణ్యం అని చెప్పేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారి సహకారంతో ఆ రోజు లక్షలాది ఇళ్ళు వస్తే గత ప్రభుత్వ నిర్వాహకం వలన యాభై ఒక్క వేల ఇళ్ళు రద్దు చేశారు. దానివలన యాభై ఆరు యాభై ఒక్క లక్ష వేల మంది పేదల ఇళ్ళు కోల్పోయారు, నష్టపోయారు. అలాగే డెబ్బై ఏడు వేల ఆరు వందల మందికి ఇల్లు ఇవ్వకుండానే ఇల్లు ఇవ్వకుండానే ఈఎంఐలు కట్టండి, లోన్లు వాళ్ళ వాళ్ళ పేరుతో లోన్ తీసుకుంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్వాహకం ఏంటి దుర్మార్గం. డెబ్బై ఏడు వేల ఆరు వందల మందికి అసలు ఇల్లు ఇవ్వకుండానే, వాళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయకుండానే వాళ్ళకి బ్యాంకు లోన్, వాళ్ళ మీద బ్యాంకు లోన్ తీసుకుంది. నూట నలభై కోట్లు ఈఎంఐ కట్టకపోతే, గత ప్రభుత్వం కట్టకపోతే నేడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు, మంత్రి నారాయణ గారు నూట నలభై కోట్లు చెల్లిస్తా ఉన్నారు. అంటే గత ప్రభుత్వం ఈఎంఐలు లోన్లు తీసుకోవడం తెలుసు కానీ ఈఎంఐలు కట్ట కట్టలేదు, లబ్ధిదారులకు ఒక ఇల్లు ఇవ్వలేదు. టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వలేకపోయింది గత ప్రభుత్వం ఐదేళ్లలో? చంద్రబాబు గారి ప్రభుత్వంలో గతంలో శాంక్షన్ అయినటువంటి ఇల్లు కట్టినటువంటి కొన్ని యాభై శాతం పూర్తయినాయి, కొన్ని తొంభై శాతం పూర్తయిన ఇళ్ళు ఉన్నాయి. మరి తొంభై శాతం గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసిన ఇల్లు, తొంభై శాతం పూర్తి చేసిన ఇల్లు కూడా ఐదేళ్ల పాలనలో ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకని నిర్లక్ష్యం? అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులకి ప్రజలు బలైపోయారు. ఈరోజు టిడ్కో ఇళ్ళకి ఈఎంఐ కూడా నూట నలభై కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు చెల్లించడం ప్రజల్ని ఆదుకోవడం జరిగింది. అట్లాగే టౌన్లో రెండు సెంట్లు, కొత్తగా ఇల్లు స్థలాలు లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి రెండు, టౌన్లో అయితే రెండు సెంట్లు, గ్రామ సీమల్లో అయితే మూడు సెంట్లు, గ్రామ సీమల్లో మూడు సెంట్లు. ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాం. ఈ విధంగా ఎన్టీఆర్ కాలనీలు వేస్తాం టౌన్లో, గ్రామాల్లో కూడా. అట్లాగే ఈ టిడ్కో ఇల్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం ఫేజ్ వన్ ఫేజ్ టూలో కూడా మొత్తం ఇంతవరకు అయితే మొత్తం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా ఒక లక్ష ఎనభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా సహకారం వస్తుంది. మరి ఆ అమౌంట్ సరిపోదని చెప్పేసి ఈ ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి. ఎస్సీలకు బీసీలకు యాభై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. నేడు చంద్రబాబు గారి సహకారంతో లక్షల మంది ఇల్లు నిర్మాణం పూర్తవ్వాలి, ఇల్లు లేని పేదలకి ఆసరాగా ఉండాలని, అండగా ఉండాలని ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకోసమే మరి ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, ఎస్సీ బీసీలకు యాభై వేలు ఆర్థిక సాయం అందిస్తూ వాళ్ళ ఇల్లు త్వరితగతిన పూర్తి చేయడానికి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.